Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన టేస్టీ ఎమ్మీ పిక్కిల్ మునక్కాయ పిక్కిల్. ఈ పిక్కిల్ని ఇలా ప్రిపేర్ చేసామంటే 6 to 7 months వరకు నిల్వ చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు లేదా ఏదైనా తినాలి టేస్ట్గా అనిపించినప్పుడు ఇలా మునక్కాయ పిక్కిల్ ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి అన్నంలోకి ఇలా కలుపుకొని తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మునక్కాయ పికిల్ ప్రిపేర్ చేయడానికి ముందుగా కడిగి ఉంచుకున్న మునక్కాయల్ని అలాగే టమోటాలను అయితే తీసుకొని ఉంచుకుందాము. మునక్కాయలు మరీ లేతగా లేకుండా ఇలా కొంచెం కండగా ఉండేటివి తీసుకోవాలి పికిల్కి. తీసుకొని వీటన్నిటిని లైట్గా పీలప్ చేసేసి ఇలా కట్ చేసుకోవాలి అన్నిటినీ కూడా. టమోటాలు అన్నిటిని కూడా కట్ చేసి ఉంచుకుందాము. మరీ చిన్న సైజ్ కట్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. టమోటాలు అన్నీ కూడా కట్ చేసి ఉంచుకున్నాం. ఇప్పుడు ఒక వెల్లుల్లిని అయితే తీసుకొని మొత్తం పీల్ అవుట్ చేసేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకుందాం. వేసుకొని లైట్గా క్రష్ చేసుకోవాలి. మనం రోట్లో ఎలా అయితే క్రష్ చేస్తామో అలా అయితే తీసుకోవాలి. మునక్కాయ పికిల్ ప్రిపేర్ చేయడానికి ముందుగా టమోటాని మునక్కాయలన్నిటి తీసుకొని ఉంచుకున్నాం. వాటితో పాటు 100 గ్రామ్ చింతపండు కడిగి తీసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ తీసుకున్నాం. తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసిన టమోటాలు అన్నిటి తీసుకొని ఒకసారి అయితే మొత్తం మిక్స్ చేసేద్దాము. ఇందులోకి ఇప్పుడు ముందుగా తీసుకొని ఉంచుకున్న 100 గ్రామ్ చింతపండు అయితే వేసుకుందాం. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసేద్దాము. కట్ చేసి ఉంచిన మునక్కాయలన్నిటిని అయితే వేసుకుందాము. వేసుకొని వీటిని కూడా ఒకసారి మొత్తం కలిపేద్దాము. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. లైట్గా పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. వీటన్నిటిని వేసి ఎవ్రీ 2 మినిట్స్ కంటిన్యూగా కలుపుతూ ఉండాలి మగ్గేంత వరకు కూడా. ఇవన్నీ వీటిలో వేయడానికి 1 కప్పు రెడ్ చిల్లీ పౌడర్ అలాగే ముప్పావు కప్పు సాల్ట్ని అయితే తీసుకోవాలి. సాల్ట్ తీసుకున్న తర్వాత ఇందులోకి ఆవాల్ని ముందుగా వేయించి తీసుకొని వాటి పొడి అయితే వేసుకోవాలి 2 టేబుల్ స్పూన్. అలాగే మెంతులు కూడా ముందుగా వేయించి తీసుకున్న మెంతుల్ని కూడా పొడి చేసుకొని ఇలా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈలోపు మనకైతే చూడండి మునక్కాయ మొత్తం కూడా బాగా మగ్గిపోయింది. మునక్కాయ మొత్తం కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి మనం టెస్ట్ చేసేద్దాం మునక్కాయ ఉడికిందో లేదో అని. ఇలా మనం గరిటతో లేదా ఏదైనా స్పూన్తో కానీ తీసామనుకోండి స్ప్లిట్ అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చేసేసి మనం ముందుగా అరేంజ్ చేసుకున్న కారం, ఉప్పు అలాగే మెంతి పొడి, ఆవు పొడి వేసుకుందాము. వీటన్నిటిని వేసి మొత్తం కూడా ఈ పికిల్లో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపి ఉంచేద్దాము. ఇప్పుడు మనం వీటిలోకి పోపు అయితే ప్రిపేర్ చేసేద్దాము. స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ తీసుకుందాం. తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువగా తీసుకోవాలి. ఇలా ఆయిల్ ఎక్కువగా వేసుకొని వేయడం వల్ల పికిల్ అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది పాడవకుండా. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ ఆవాలన్నింటినీ వేసుకొని మంచి స్మెల్ కోసం ఇప్పుడైతే మనం ఇంగువ అయితే వేసుకుందాము.
స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ఈ పిక్కిల్లోకి ముందుగా క్రష్ చేసి ఉంచిన వెల్లుల్లి అన్నిటిని వేసుకోవాలి. ముందుగా మనం హీట్ చేసి ఉంచిన ఆయిల్ చల్లారిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసిన పిక్కిల్ అంతా వేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. టేస్టీ టేస్టీ ఎమ్మీ పిక్కిల్ అయితే రెడీ అయిపోయింది. చూసారుగా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఏదైనా మీకు టేస్టీగా తినాలనిపించినప్పుడు వేడి వేడి అన్నంలోనికి ఇలా పికిల్ వేసుకొని తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరైతే ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ ఫాలో అవ్వండి. మీ అందరికైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరు కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. Thank you for watching.